హాయ్ అండి. మా ఏరియాలో అయితే ఇక్కడైతే చూస్తున్నారు కదండీ! కంచె కడతాం అనేది ఇలా ఉంటాయి మా ఏరియాస్‌లో కంచెలు. అలానే అవి అందంగా కనపడడానికైతే క్వార్టర్స్ మొక్కలైతే తెచ్చి ఇట్లా అయితే పెంచితే ఇవైతే చాలా నీట్‌గా కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ చూసారు కదండీ, రోడ్డు పక్కనైతే మాకైతే కంచె అనేది లేదు. ఎందుకంటే చాలామంది అడవిలో అయితే పొలాలు చేసేసుకోవడం వల్ల మాకైతే కంచె మండ దొరకడం అంటే చాలా కష్టమైతుంది. అలా అని ఐరన్ కంచె అయితే మేమైతే కడదామని తెచ్చుకున్నాము.
ఐరన్ కంచె కట్టాలంటే ఖచ్చితంగా స్తంభాలు ఉండవలసిందే. ఈ రోజైతే మేము స్తంభాలు అలానే ఐరన్ కంచె కట్టడానికి అయితే ఖచ్చితంగా గోతులు అనేవి తీసి మేమైతే ఈరోజు కంచె అనేది చాలా నీట్‌గా అయితే కట్టేసుకున్నాము. చూపిస్తా మీకు. ఏంటంటే కంచె ఎందుకు కడుతున్నామంటే కుక్కలు అవన్నీ లోపలికైతే వచ్చేస్తున్నాయి. అస్సలు శుభ్రంగా ఉంచట్లేదని చెప్పి ఎప్పటి నుంచో ఇలా ప్లేసెస్ ఖాళీ ఉన్నా సరే అలా వదిలేసాము. గేదెలు అవి పడుకోవడానికని వదిలేసాము. కానీ ఇప్పుడు ఏంటంటే కంచె కట్టేసుకుంటే నీట్‌గా ఉంటది కదా అని చెప్పేసి మేమైతే ఇట్లా కంచె అయితే కట్టేసుకుంటున్నాము.
ఇలా అయితే ఈ రోజైతే మేము మొత్తానికి ఎప్పటి నుంచో కట్టాలి అనుకున్న కంచెనైతే ఈ రోజైతే కంప్లీట్ చేస్తున్నాం అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. కంచె కట్టిన తర్వాత అయితే ఆ థ్రిల్లింగ్ చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ స్తంభం అయితే 50 అడుగుల దూరం నుంచి అయితే ఇట్లా మోసుకొచ్చాం మా అమ్మగారు నేను. చాలా బరువుగా అనిపించింది. ఈ స్తంభం వర్షానికైతే తడిసిపోయి ఇంకా బరువు అనిపించిందండి. ఏదోలాగైతే కష్టపడి మేమైతే స్తంభాలైతే మొత్తం పాతేసిన తర్వాత మేమైతే ఐరన్ కంచె అనేది కంప్లీట్ చేసాము. మనం స్తంభం అనేది ఖచ్చితంగా 8 అడుగులు దూరం అయితే పాతేసి మనమైతే ఐరన్ కంచె అనేది కట్టాలి. ఎందుకంటే ఐరన్ కంచె అనేది చాలా లూజుగా ఉంటది. అలా లూజ్ ఉండటం వల్ల అయితే కంచె పడిపోతూ ఉంటది. అందు గురించి అయితే మనమైతే ఖచ్చితంగా 8 అడుగులు దూరం అయితే మన స్తంభం నాటి ఇట్లా అయితే ఐరన్ స్తంభం అనేది స్ట్రాంగ్ పెట్టేసుకుని మనమైతే కంచె కట్టుకుంటే మనకైతే కంచె అనేది లుక్ సూపర్‌గా కనిపిస్తుంది.
ఐరన్ కంచె వచ్చేసి మనకైతే 20 మీటర్లండి. ఈ 20 మీటర్లు కూడా మొత్తానికైతే వస్తుందో రాదో తెలీదు. మేమైతే 20 మీటర్లు సరిపోద్ది అన్నట్టుగా మేమైతే 20 మీటర్లు అయితే తెచ్చుకున్నాము. లుక్ అయితే చాలా బాగుందండి. ఒక కోడి కానీ కుక్క కానీ లోపలికి వచ్చే అవకాశం అయితే అస్సలు లేదండి. చాలా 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 నీట్గా అంటే చాలా నీట్గా కనిపించింది మాకైతే. ఇన్ని రోజులు ఇట్లా ఎందుకు వదిలేసామో కానీ ఐరన్ కంచె అయితే చాలా లుక్ కనిపించింది. చూసారు కదండి స్తంభాలు, అలానే ఐరన్ కంచె మేమైతే ఇట్లా అయితే కట్టేసుకున్నాం అనమాట. మాకైతే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. అలానే మా ఏరియాలో కంచె ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదండి, ఈ కంచె అయితే మా ఏరియాలో ఎక్కువగా కట్టేసుకుంటాము. ఐరన్ కంచె అనేది చాలా తక్కువ. ఈ కంచె బాగుందా ఐరన్ కంచె బాగుందా నాకైతే కామెంట్లో అయితే కామెంట్ అయితే పెట్టండి.
ఈ రోజు అయితే వీడియో అయితే ఇదండి. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.